హలో, నేను మీ సిఎస్ రావు. గత రెండు రోజుల నుంచి హైడ్రామాని రక్తి కట్టించారు జగన్మోహన్ రెడ్డి. అయితే దానికంటే పెద్ద ఎత్తున ఢిల్లీ యాక్ట్ చేసింది. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తోక ముడిచారు అనేది అర్థమవుతుంది. అర్ధాంతరంగా ఆయన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. తిరుమలకి వెళ్ళడానికి ఆయన సాహసించలేకపోయారు. దానికి గల ప్రధానమైనటువంటి కారణం స్వామీజీలు, మఠాధిపతులు, హిందూ సమాజం వ్యతిరేకించింది. అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగింది. ఆ విషయం నేను చెప్పడం కాదు, కరుణాకర్ రెడ్డి మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు ఆయనే చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి పూజలు చేసుకోవాలి, పూజలు చేయడానికే మేము వెళ్తున్నాము అని చెప్పేటువంటి క్రమంలో ఆయన మేము ప్రార్థనలు చేయడానికి వెళ్తున్నామని చెప్పి ప్రకటించి మళ్ళీ నాలుగు గరుచుకున్నాడు ఆయన. సరిగ్గా అక్కడే అసలు వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు వెళ్ళాలనుకున్నారు అనేది స్పష్టమవుతుంది. అక్కడ కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం పర్యటన గురించి ఏమన్నారు అనేది ఒక్కసారి వీడియో కూడా చూడొచ్చు. సో ఈ వీడియోని చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనసులోనేమో క్రీస్తు బోధనలు, క్రీస్తు ప్రార్థనలు అనేవి ఉన్నాయి, బయటికేమో శ్రీ వెంకటేశ్వరుడు, ఏడుకొండలవాడు, ఏడు కొండలు, అక్కడ పాద యాత్రగా నడక మార్గాన్ని వెళ్ళాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ప్రజలకి. కానీ వాళ్ళు క్రీస్తు బోధనలు చేయడానికే అక్కడికి వెళ్తున్నారనేది నిజం అనేది కరుణాకర్ రెడ్డే చెప్పడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, గత రెండు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి మైండ్ గేమ్ ఆంధ్రప్రదేశ్ సమాజాన్నే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజాన్నే ఒక రకంగా ఆగ్రహం కలిగించేలాగా ఉంది. ఎందుకనంటే తిరుపతి లడ్డుకు సంబంధించి తయారీలో కల్తీ జరిగింది, నెయ్యిలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఇలా రకరకాల కల్తీలు జరిగాయి. ఈ కల్తీకి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది, ఆయనే పరోక్షంగా దీనికి సహకరించారు అనేది గత కొన్ని రోజులుగా హిందూ సమాజం ప్రశ్నిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం రివీల్ చేసుకుంటే కనుక అన్యమత ప్రచారం భారీ ఎత్తున జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఉన్నటువంటి ప్రాముఖ్యతను తగ్గించేటువంటి ప్రయత్నం ఆయన హయాంలో జరిగింది అనేటువంటి ఒక చర్చ చాలా భారీగా జరుగుతూ ఉంది. అంతేకాదు, జెరూసలం ప్రచారం చేయటం ఆయన హయాంలో, అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించడం, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, దానికి ఉన్నటువంటి పవిత్రత, దీనన్నింటినీ ఎలా దెబ్బతీశారు జగన్మోహన్ రెడ్డి అనేది ఏ ఇద్దరు హిందువులు కలిసినా కానీ మాట్లాడుకుంటున్నటువంటి సమయం.
కరెక్ట్గా ఇలాంటి చర్చను పక్కకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన రెండు రోజుల క్రితం తిరుమల వెళుతున్నాను, తిరుమల దర్శనానికి వెళ్తున్నానని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆ క్షణం నుంచి తిరుమల దర్శనానికి ఎలా వెళ్తారు జగన్మోహన్ రెడ్డి, కాలి మార్గాన ఆయన తిరుమల చేరుకుంటారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. సో కాలి మార్గాన ఆయన షెడ్యూల్ ప్రకారం శుక్రవారం రోజు సాయంత్రం వెళ్ళాలి, శనివారం రోజు ఉదయం ఆయన దర్శనం చేసుకోవాలి. అయితే ఆయన దర్శనం చేసుకోవడానికి డిక్లరేషన్ ఇవ్వాలి. ఆయన డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా? ఇచ్చేది లేదు అని చెప్పేసి కరుణాకర్ రెడ్డి మీడియా ముఖంగా చెప్పాడు. డిక్లరేషన్ లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ విధంగా ఆయన దర్శనానికి వెళ్తారు అనే దాని మీద ఒక పెద్ద ఎత్తున రెండు రోజులుగా చర్చ జరిగింది. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే పీఠాధిపతులు, మఠాధిపతులు, అనేక రకాల హిందూ పరిషత్తులు, హిందూ సమాజం, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇలాంటివన్నీ కూడా ఏకమయ్యాయి, జేఏసీలుగా ఏర్పడ్డాయి. డిక్లరేషన్ ఇవ్వకుండా ఎలా వెళ్తారు తిరుమల అనే దాని మీద నిలదీసేటువంటి ప్రయత్నం చేశాయి. అక్కడి నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకోలేక ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేటువంటి మార్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంచుకుంది. కరెక్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనేటువంటి గడియలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో ఆయన ప్రకటించినటువంటి షెడ్యూల్కి కొన్ని గంటల ముందు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్తే కనుక కొంతమంది హిందూ సమాజం ముసుగులో దాడులు చేయడానికి అవకాశం ఉంది అనేటువంటి ఒక పీలర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలింది. ఆ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుంది. శుక్రవారం రోజు సాయంత్రం షెడ్యూల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి మెట్ల మార్గం ద్వారా నడుచుకుపోయేటువంటి సమయంలో ఆయన మీద కొంతమంది గుర్తు తెలియనటువంటి హిందూ సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళు దాడులు చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి పీలర్స్ని వదిలేరు. గతంలో కోడికత్తి జరిగింది, తర్వాత వివేకానంద రెడ్డి మర్డర్ సంబంధించినటువంటి వ్యవహారం, ఇవన్నీ మనం చూసాం. అసలు కోడికత్తి సంఘటన ఏంటి, అది క్రియేషనా లేదా నిజంగా జరిగిందంటే ఆ సమాధానం మీకే తెలుసు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళే సమయంలో ఆయన మీద దాడి చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఒక పీలరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచే లీక్ అయిందని చెప్పి తెలుస్తుంది. అంటే వాళ్ళకై వాళ్లే హిందూ సమాజం లేదా హిందూవాదులు ముసుగులో జొరబడి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసుకోవడానికి, దాడి చేయించుకోవడానికి వ్యూహం రచించారా?
లేదా నిజంగానే హిందూ సమాజం ఆయన మీద దాడి చేస్తుందా? ఇలాంటి చర్చ జరుగుతున్నటువంటి క్షణంలో ఆల్ ఆఫ్ సడన్గా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన వాయిదా వేసుకున్నారు, తిరుమల వెళ్ళటం లేదు అనేది బయటకు వచ్చేసింది. సో దాంతో రెండు రోజుల పాటు ఆడినటువంటి గేమ్కి చాలా వ్యూహాత్మకంగా చాలా తెలివిగా ఫుల్ స్టాప్ పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. మీడియాలో కావాల్సినంత ప్రచారం వచ్చింది. నెయ్యిలో పంది కొవ్వు, వివిధ రకాల జంతువుల కొవ్వు కల్తీ మీద జరుగుతున్నటువంటి చర్చ డైవర్ట్ అయ్యి డిక్లరేషన్ వైపు మళ్లించారు జగన్మోహన్ రెడ్డి. వాస్తవంగా డిక్లరేషన్ విషయానికి వస్తే కనుక ఆయన రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రి కావడానికి ముందు తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు అనేది రికార్డ్స్లో ఉంది. అలాగే సోనియా గాంధీ కానీ ఇతర మతస్థులు ఎవరొచ్చినా సరే తిరుమలకి డిక్లరేషన్ ఇస్తారు. ఎందుకు ఆ డిక్లరేషన్ అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది కాబట్టి మేము దర్శనం చేసుకుంటున్నాము అని చెప్పి అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఆనవాయితీ. అక్కడ ఆగమశాస్త్రం కూడా అదే చెప్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏ రోజు కూడా ఆయన డిక్లరేషన్ ఇవ్వలేదు. డిక్లరేషన్ ఇవ్వకుండా ఆయన తిరుమల వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. సరిగ్గా ఇక్కడే హిందూ సమాజం ప్రశ్నిస్తుంది, అసలు డిక్లరేషన్ ఎందుకు ఇవ్వలేదు? క్రిస్టియన్ మత పద్ధతులను పాటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ అందరికీ తెలుసు. కానీ తిరుమల వెంకటేశ్వర దాని దగ్గరికి డిక్లరేషన్ ఇవ్వకుండా ఎలా వెళ్తారు? ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి మదర్ విజయమ్మ గారు బైబిల్ పట్టుకొని ప్రచారానికి వెళ్తారు, మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారేమో దైవ ప్రార్థనలకి వెళ్తూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా ఒక క్రైస్తవునిగా దేవాలయంలోకి అడుగు పెట్టడానికి లేదు అనేది హిందూ సమాజం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి. సో దీంతో రాజకీయ పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి ఒకవేళ తిరుమలకు వెళ్తే డిక్లరేషన్ ఇస్తారా లేరా అనే దాని మీద డిబేట్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే రాజకీయాలకు అతీతంగా ఏర్పడినటువంటి హిందూ సంఘాలు జేఏసీగా ఏర్పడ్డాయి. వాళ్ళు మాత్రం డిక్లరేషన్ ఇస్తేనే మీరు తిరుమలకి ఒక్క అడుగైనా వేయగలరు, లేదంటే మీరు ఒక్క అడుగు కూడా వేయలేరని చెప్పి వార్నింగ్లు ఇచ్చాయి. దీంతో పోలీస్ థర్టీ యాక్ట్ కూడా పెట్టారు. ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బ్యాక్ స్టెప్ వేశారు, తోక ముడిచారు. ఆయన వేసినటువంటి ఎత్తుగడ ఏదైతే ఉందో అది పారలేదు. వాస్తవంగా ఆయన అనుకుంది ఏంటంటే శుక్రవారం రోజు తిరుమల వెళ్ళి కాలిబాటన నడవాలి అని. ఆ సందర్భంగా కవరేజీ నేషనల్ మీడియాలో కూడా వస్తుంది, ఈ ఇష్యూని నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేస్తుంది అని భావించారు. కానీ ఆయన అనుకున్నది జరగలేదు. దానికి మరో కారణం కూడా ఉంది. Supreme court chief justice Chandrachud కూడా శుక్రవారం రోజు సాయంత్రం వస్తున్నారు తిరుమలకి. శనివారం రోజు ఆయన దర్శనం చేసుకుంటున్నారు శ్రీవారిని. ఆయన షెడ్యూల్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వాళ్ళు వచ్చి అక్కడ అలజడి సృష్టిస్తే ఏమవుతుంది అనేది అందరికీ తెలుసు. అందుకే బహుశా ఈయన తోక ముడిచి ఉండవచ్చు, లేదా హిందూ సమాజం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకోలేక తోక ముడిచి ఉండవచ్చు, లేదా డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తే అరెస్ట్ చేసి లోపలేసేటువంటి భయమైనా జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉండాలి. మొత్తం మీద కారణాలు ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే వెనకడుగు వేశారు. ఇది వ్యూహాత్మకమా లేదంటే నిజంగానే తోక ముడిచారా అని అంటే ఆయన వేసినటువంటి వ్యూహాలు అయితే ఇప్పుడు బూమరంగ్ అయ్యాయని చెప్పి చెప్పొచ్చు. హిందూ సమాజానికి హిందూ సమాజం నుంచి వచ్చిన ఒత్తిడికి తోక ముడిచారని చెప్పి చెప్పొచ్చు. సో జగన్మోహన్ రెడ్డి అసలు సతీ సమేతంగా రావాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు హిందూ సమాజం. భారతీరెడ్డి గారిని కూడా తీసుకొని వచ్చి ఇద్దరు తలనీలాలు సమర్పించి హిందూ భక్తులు ఏ విధంగా అయితే శ్రీవారిని దర్శించుకొని భక్తి ప్రపత్తుల్ని చూపిస్తారో అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి దంపతులు కూడా ఉంటే బాగుంటుందనే డిమాండ్స్ కూడా సోషల్ మీడియాలో నెట్జన్లు విస్తృతంగా డిమాండ్ చేశారు. ఇన్ని విమర్శలు, ఇన్ని ఆరోపణల మధ్య జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన లేదా తిరుమల దర్శనం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం అర్ధాంతరంగా ఆగిపోయింది. దీని వెనుక ప్రధానంగా కారణం ఏంటి అనే దాని మీద